మరో ఘోర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. కాబోయే MP దారుణ హత్యకైతే గురయ్యారు. ముఖ్యంగా ప్రైవేట్ పార్ట్శ్ కట్ చేసి మరీ దారుణంగా హత్య చేశారు. అసలు ఏం జరిగింది ఏంటని వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి వెళ్ళిపోదాము. బీజేపీ నేత దారుణ హత్యకైతే గురయ్యారు. అంత కసిగా చంపాల్సిన అవసరం ఏమిటి? వివరాలు చూసినట్లయితే హైదరాబాద్ యూసఫ్గూడ ఎల్ఎన్ నగర్లో బీజేపీ నేత దారుణ హత్యకు గురయ్యాడు. పది మంది గుర్తు తెలియని దుండగులు అత్యంత పాశవికంగా అతన్ని అయితే హత్య చేశారు. అతడి ప్రైవేట్ పార్ట్శ్ కట్ చేయడంతో పాటు గొంతు కోసి చంపేశారు. వివరాల్లోకి వెళ్తే నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన సింగోటం రాముకు భార్య కూతురు ఉంది. రాము బీజేపీ పార్టీ వ్యవహారాల్లో చురుగ్గా పాల్గొనడంతో పాటు రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా చేస్తూ ఉన్నాడు. అయితే భార్య కూతురు స్వగ్రామంలో ఉంటూ ఉండగా రాము మాత్రం హైదరాబాద్లోని యూసఫ్గూడ ఎల్ఎన్ నగర్లో అద్దెకుంటున్నాడు. గత అయితే గత రాత్రి పదకొండు గంటల సమయంలో కొందరు గుర్తు తెలియని దుండగులు అతడి వద్దకు అద్దెకుంటున్న ఇంటి వద్దకు వెళ్ళి అత్యంత కిరాతకంగా హత్య చేశారు. ప్రైవేట్ పార్ట్శ్ కట్ చేయడంతో పాటు గొంతు కోసి కిరాతకంగా హత్య చేశారు. తర్వాత అక్కడి నుంచి పారిపోయారు. ఇది గమనించిన స్థానికులైతే వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పరిశీలించి పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ హత్యకు వివాహేతర సంబంధమే కారణమై ఉండొచ్చని అయితే స్థానికులు అంటున్నారు. స్థానికంగా ఉండే ఓ మహిళతో రాముకు గత నాలుగేళ్లుగా వివాహేతర సంబంధం అయితే ఉందని అయితే చెప్తూ ఉన్నారు. కాగా హత్య ఈ హత్య ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆ దిశగా విచారణ చేపట్టారు. ముఖ్యంగా హత్యకి అక్రమ సంబంధం కారణమా లేక ఇంకా వేరే పొలిటికల్ కారణాలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో అయితే దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. కాగా ఈ మృతుడైతే కనుక బీజేపీ నుంచి నాగర్ కర్నూలు MP టికెట్ ఆశిస్తున్నట్లుగా అయితే తెలిసింది. సో ఈ సమయంలోనే, ఎన్నికల సమయంలోనే ఇతనైతే హత్యకు గురయ్యాడు.